నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్.
Ankamma Rao గారు, ప్రస్తుతం ఒక చర్చ అయితే నడుస్తోంది నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద. జగన్మోహన్ రెడ్డి ఆయన తీరు మారలేదు, ఆయన వైఖరి మారలేదు, స్టిల్ ఇప్పటికీ అదే ధోరణి, మేము వస్తే మీ అంతు చూస్తాం అని ఒక పక్క అంటూనే మేము ఇలాంటి కక్షాదింపు చర్యలు చేయలేదే అంటూ మళ్ళీ, అంటే రెండు విరుద్ధమైనటువంటి స్టేట్మెంట్స్ ఒక పక్క. యథావిధిగా ఆ రోజు పిన్నెల్లిని ఇరికించినట్టుగానే ఇక్కడ నిన్న నందిగం సురేష్ని కూడా ఇరికించినట్టుగా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో ఆయన మీడియా ముందుకొచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడటమే ఆ పార్టీకి శాపం అనే రకంగా ప్రస్తుత పరిస్థితి మారిపోయిందని చెప్పేసి అయితే తెలుగుదేశం అంటుంది. వీటిలో వాస్తవాలు ఉన్నాయంటారా? ఆయన వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? ఆయన తీరును ఎలా చూడాలి?
కిషోర్, ముందు ఇక్కడ కనుక ఒకటి ఆలోచించుకుంటూ ఉంటే, నేనైతే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డిని అలా వదిలేయాలని నేనైతే కోరుకుంటున్నాను. రెండోది, ప్రతి 2 రోజులకు ఒకసారి ఆ నాయకులు ఉన్నారు కదా, శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, అక్రమాల్లో పాలు పంచుకున్న వాళ్ళు, హత్యల్లో పాలు పంచుకున్న వాళ్ళు, దోపిడీ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళకి ఒక్కోళ్ళు చాలామంది మీద అభియోగాలు ఉన్నాయి కాబట్టి 2 రోజులకు ఒకళ్ళని కనుక అదుపులో తీసుకుంటే, విచారణ వాళ్ళ మీద జరుపుతూ మొదలు పెడితే, న్యాయస్థానం ఇలానే 14 రోజులు 15 రోజులు మీరు లోన ఉండండి ఆయన శ్రీకృష్ణ జన్మస్థానంలో పోలీసులు వాళ్ళ పనితీరు వాళ్ళు చూసుకుంటారని చెప్పుకున్న చెబితే 2 రోజులకు ఒకసారి బెంగళూరు నుంచి ఇక్కడ తిరగలేక ఇక్కడే ఉంటాడు. ఇప్పుడు అతని వాదనలు, అతను మాటలు విన్న తర్వాత, అంటే నాకంటే ఎక్కువ మీరు గమనిస్తూ ఉంటారు, వెనకమాల ఉన్న వాళ్ళ ముఖ చిత్రాలను ఒకసారి పరిశీలించండి. ఏంద్రా బాబు మనకి తలకాయ నొప్పి, ఈయనకి ఇంకా ఈ అభిప్రాయం మారదా, ఈయన మారడా, ఏంటి మాటలు అని చెప్పని వెనకమాల ఎంత విచిత్రంగా చూస్తున్నారు.
అంటే అడ్డగోలు సమర్థన. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని ఎంత ధ్వంసం చేశారో, అడ్డొచ్చిన వాళ్ళని ఎలా కొట్టారో, ఎలా తలకాయల పగలగొట్టారో క్లియర్గా ఉంటే చిన్న ధర్నా, చిన్న ఆందోళన అని చెప్పేసి అలా తీసిపారేసే ప్రయత్నం చేస్తున్నారంటే
అక్కడ కనపడుతూ ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు ఆయన ఒప్పుకున్నాడు. దానికి చాలా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జరిగిన ఉదంతం మా ద్వారానే జరిగింది, మా మనుషులే చేశారు. ధర్నా చేయటానికి వెళ్ళిన వాళ్ళ చేతుల్లో కత్తులు, కటార్లు, రాడ్లు ఇవి ఉంటాయా? చాలా స్పష్టంగా పోని అక్కడ కనపడుతున్నటువంటి అంతా వాళ్ళకి కెమెరాల్లో బంధించారు కదా, వాళ్ళ ఆఫీస్లో ఉండే కాబట్టి వీళ్ళు కోసం కెమెరాలు పెట్టుకోలేదు కదా. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా వచ్చారు, మూకుమ్మడిగా ఎలా వచ్చేసారు, ఎంత విధ్వంసం చేశారు, ఎంతమంది గాయాలైతే గాయాలైన వాళ్ళ మీద ఎదురు కేసు పెట్టారు తప్ప గాయాలు చేసిన వాళ్ళ మీద ఆ రోజు కేసులు తీసుకోలేదు కదా ఇదే పోలీసులు. చాలా స్పష్టంగా కనపడతానే ఉంది కదా. ఒక సిఐ గారు దగ్గరుండి పర్యవేక్షణ చేశారు కదా, ఇద్దరు శాసన మండలి సభ్యులు దగ్గరుండి పర్యవేక్షణ చేశారు కదా, ఒక లోకసభ సభ్యుడు ఉన్నాడు కదా, ఇద్దరు, ఒక మహిళ ఒక జర్నలిస్టు, ఇద్దరు జర్నలిస్టులు కూడా ఉండి అక్కడ నుంచి చూసుకున్నారు కదా. ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసినయే కదా, కొత్తగా దాచుకునేది ఏం లేదు కదా. మరి కనీసం ఆ మాత్రం పరిజ్ఞానం కూడా లేదని ఈయన మాటలు బట్టి మనకు అర్థమైపోతూ ఉంది. అంటే ఎవరో ఏదో ఇప్పుడు కూడా రాసి ఇచ్చింది చదువుతున్నాడే తప్ప వాస్తవ పరిస్థితులు ఏంటి, ఇది నిజమా కాదా? కాకపోతే ఒకటి నమ్మారు వాళ్ళు, మొట్టమొదటి కూడా దాన్నే అమలు చేస్తూ ఉన్నారు. ఒక అబద్ధాన్ని 10 సార్లు చేస్తే నమ్మనే వాళ్ళు ఉంటారా? ప్రజలు పిచ్చాడు కింద వాళ్ళ జమ కడతా ఉన్నారు. ప్రస్తుతానికి పిచ్చాడు చేతిలోంచి బయటపడింది ఆంధ్ర రాష్ట్రం, రాక్షసుడి చేతిలోంచి బయటపడింది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఏంటా ఇతని మీద ఇంత వ్యతిరేకత ఉంది ప్రజల్లో అని చెప్పి నేను అనుకున్నా. కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ కనుక చూసుకుంటా ఉంటే ఈరోజు Nandigam Suresh చూసుకున్నా జరిగిన విధ్వంసం పొరపాటున ఏదన్నా కూడా జరగకూడదు జరిగి 3 పడవలు కనుక ఇంకొంచెం బలంగా కనుక ఢీకొని ఉంటే ఈరోజు మనం మాట్లాడుకోవడానికి ఇంత ప్రశాంతంగా ఉండేదా? ఒకనాడు 1977లో దివిసీమకు వచ్చిన ఉప్పెన కంటే ఇంకా ఎక్కువ విధ్వంసం జరిగి ఉండేది కదా.
ఖచ్చితంగా.
చాలా స్పష్టంగా జరిగిన ఉద్దండరాయపాలెంలో ఉండవలసినటువంటి పడవలు ఈ దరికి ఎందుకు వచ్చినాయి? గొల్లపూడికలి ఎవరు తీసుకొచ్చారు? వచ్చినప్పుడు తలశిల రఘురామ్ గారు దానికోసం 1-2 పర్యాయాలు అక్కడికి వచ్చి పర్యవేక్షించారని స్థానికులు చెబుతున్నారు. ఆయనకు రావాల్సిన అవసరం ఏముంది? ఉషాద్రి ఎవరు, రామ్మోహన్ ఎవరు, చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది కదా. సహజంగానే
కానీ ఆ ఉషాద్రి లోకేష్తో దిగిన ఫోటోలు కూడా చూపిస్తున్నారు కదా, మా వాళ్ళవి కాదు మీ వాళ్ళవే అని చెప్పేసి అంటున్నారు కదా.
తప్పేం లేదుగా, సభ్యత్వం ఉందా? ఇప్పుడు ఛాయాచిత్రాలు ఉండొచ్చు, చాలామంది కలుస్తారు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మీరు కనుక ఏదన్నా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళారనుకోండి, ఒక రైల్వే స్టేషన్కో ఓ బస్ స్టాండ్కి వెళ్ళారనుకోండి, కనీసం అక్కడ ఒక 1000 మంది ఉంటే 100 మంది గుర్తుపడతారు కదా మిమ్మల్ని, 100 మంది గుర్తుపడతారు కదా. నా బొట్టాడు మన ఇద్దరం కలిసి ఒక ఫోటో తీసుకుందాం అంటే తీసుకుంటాం కదా, సహజమే కదా అది. తీసుకోవడం తప్పని అనట్లేదు, అతను లేడని నేను అంటలేదు. అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఎప్పుడు తీసుకున్నాడు సభ్యత్వం? ఇది నా ప్రధాన అభియోగం. ఈరోజు అతను కోమటి జయరాం ఎంత దగ్గర బంధువో లేకపోతే తలశిల రఘురామ్ ఎంత దగ్గర బంధువా అనేది కనుక మనం చూసుకుంటా ఉంటే, ఆ రామ్మోహన్ అనే అతను, కోమటి రామ్మోహన్ అనే అతను తలశిల రఘురామ్కి మేనలుడు, దగ్గర బంధువు, అతను ప్రధాన అనుచరుడిగా ఉన్నాడు. వీళ్ళిద్దరితో పాటు యోహాన్ అని ఒక అతను ఉన్నాడు కిషోరు. యోహాన్ ఎవరయ్యా అంటే Nandigam Suresh యొక్క ఇసుక, అక్రమ ఇసుక సంబంధించినటువంటి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఎన్ని సక్రమంగా నిర్వహించేసి ఈ పడవల మీద పెత్తనం చేసే అతను యోహాన్ అనే వ్యక్తి. వీళ్ళందరూ కలిసి అక్కడ చేశారనేది ఇప్పుడు ఉన్నటువంటి అభియోగం. దానికి బలమైన ఆధారాలు కనపడతానే ఉన్నాయి కదా. సహజంగానే మన దగ్గర ఏదైనా వస్తువు మనకు కనపడకుండా పోయినా, లేదంటే అది దొంగతనం జరిగిందని చెప్పి మనకు అనుమానం వచ్చినా, మనం ముందుగా వెళ్ళేది ఒక 10,000 రూపాయల వస్తువుకే మనం వెళ్ళేది పోలీస్ స్టేషన్కి దగ్గరలో.
అవును.
50 లక్షలు విలువైనటువంటి జీవనాధారమైనటువంటిది, విలువల కంటే కూడా జీవనాధారం అది వాళ్ళది. అది ఉంటే తప్ప వాళ్ళకి ఆదాయం లేదు కదా. ఇసుక తీసుకెళ్ళని, లేదంటే చేపలు పట్టడానికి పడవలు ఉపయోగించినా అది లేకపోతే వాళ్ళకి జీవనాధారం లేదు కదా. మరి 5 రోజులు అవి కనపడకపోతే మరి కనపడలేదని చెప్పని ఆ స్థానిక పోలీస్ స్టేషన్లో ఎవరు కూడా వెళ్ళి ఫిర్యాదు అయితే చేయలేదు కదా.
అంటే వాళ్ళు ఎందుకు రాలేదు ఇన్ని రోజులు? దాన్ని బట్టి అర్థమవుతానే ఉంది కదా. అంటే ప్రత్యక్షంగా చూసాం మేము. ఏది అక్కడ పడవలు ఉన్నప్పుడు మా ఛాయాచిత్రాలు కూడా ఉన్నాయి మా దగ్గర, పడవలతో పాటు తీసినటువంటి మూడు కలిసే ఉన్నాయి పడవలు. ఈరోజు అవి విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంత బరువు పైకి రాలేకపోతున్నాయి, ముక్కలు ముక్కలుగా కోస్తున్నారు.
ముక్కలు ముక్కలుగా కోస్తున్నారు.
ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆ 50 క్వింటాల పైన ఉందని చెప్పి, 50 టన్నుల పైన ఉందని చెప్పి చెబుతున్నారు కదా. ఒక్కోటి కనీసం 35 నుంచి 50 టన్నులు ఉంటుంది కదా అది. అంత బలంగా అదృష్టం ఏంటంటే నాకు తెలిసినంత వరకు పైన దుర్గమ్మ, కింద కృష్ణమ్మ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండబట్టి ఈరోజు ఆ ప్రదేశం మొత్తం కూడా, అంటే పరివాహక ప్రాంతం మొత్తం 10 లక్షల పైచిలుకు ఎకరాల భూమి, పంట భూమి, లేదంటే కొన్ని లక్షల మంది జనాభా. ఈరోజు వాళ్ళు ఎంతమంది చనిపోయేవాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి
ఖచ్చితంగా 10 లక్షల మంది చనిపోయే ఆస్కారం ఉంది.
ఉంది.
విజయవాడ సగం మునుగుతుంది.
నిస్సందేహంగా మునుగుతుంది.
కృష్ణా గుంటూరు జిల్లాల్లో కరకట్ట పక్కన ఉన్నటువంటి చాలా ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోతాయి.
ఇంకోటి రిటైనింగ్ వాల్ గురించి కూడా చూడు. రిటైనింగ్ వాల్
అసలు ఇది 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 ప్రకాశం బ్యారేజ్ పగిలిందంటే రిటైనింగ్ వాలే ఉంటుంది.
అది ఇది ఏ కరెక్టే.
జుజుబి, అసలు జుజుబి అంటారు కదా, ఇదే పగిలితే అసలు రిటైనింగ్ వాల్ కూడా మనం చెప్పక్కర్లా.
ఇప్పుడు కూడా దాని గురించి అసలు అంటే పగిలి దాని గురించి కాదు, వాళ్ళు కట్టిన దాని గురించి నేను చెబుతున్నాను. వాళ్ళు ఎత్తు తగ్గించి కట్టినందువల్ల ఈరోజు బెంజ్ సర్కిల్ దగ్గర నీళ్ళు వచ్చినాయి కదా. మిగిలిన సాట రాకుండా రిటైనింగ్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టినంత వరకు బాగానే ఉంది, ముంపును ఆపింది. ఇక్కడ ఎందుకు వీళ్ళు ఎత్తు తగ్గించినందువల్ల కనపడతాను వాళ్ళ కక్కుర్తి చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమైపోతాను. ఒకటి, ఇప్పుడు అతని ఫ్రస్ట్రేషన్ అంతా, మనం ఇంత హడావిడి చేశాము, ఇంతమందిని చంపాలని ప్రయత్నం చేశాము, ఎందుకు జరగలేదనే ఫ్రస్ట్రేషన్ కనపడుతుందే కానీ వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షానికి మంచి అవకాశం కదా. ప్రభుత్వ లోపాలు
ఇంకో మాట, ఇప్పుడు ఈ పడవల ఇష్యూలో కానీ మిగతా కొన్ని అంశాల్లో కానివ్వండి, నా పేరు బయటికి చెప్పొద్దు, నన్ను ఎక్కడ ఇన్వాల్వ్ చేయొద్దు అనే ఉద్దేశంతో ఈ పరామర్శకు వెళ్ళాడని కొన్ని కామెంట్లు అయితే వస్తున్నాయి. సరే, లోపల వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు బాహ్య ప్రపంచం మనకు తెలియదు అనుకోండి. ఇలాంటి కామెంట్లు చేయటం కరెక్టేనా అసలు?
అరటి తోటను తగలబెట్టి విధ్వంసం చేసినప్పుడే పేరు బయటికి రానియకుండా చేశాడు. ఎవరి పేరు బయటికి రానియకుండా అతను ఉన్నాడు కాబట్టి అతనికి లోక్సభ సభ్యుడిగా అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు అతను నిన్న పోలీస్ స్టేషన్లో అతను రాసమర్యాదలు చూసారా? అతనేమి ఎన్ని బెదిరిపోతాడని కానీ చెబుతాడని అయితే నేనైతే భావించట్లా. ఇంకోటి, మన చిత్తూరు జిల్లాలో పనిచేసిన డాక్టర్ గారిని ఆమె అక్కడ విధుల నుంచి తొలగించినప్పుడు, మాస్క్ అడిగిన సందర్భంగా విధుల నుంచి తొలగిస్తే 10 రోజుల క్రితం ఆమెకి ఆ జైలుకు సంబంధించిన డాక్టర్గా నియమించారు. ఈయన రోజు నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పని మీరు ధృవీకరణ పత్రం ఇవ్వండి అని చెప్పని ఎరాజ్ చేస్తూ ఉంటే ఆమె పై అధికారులు చెప్పుకుంటే ఆమెను వేరే సాటికి బదిలీ చేశారు. అంటే ఇక్కడ కూడా అతను కారాగారంలో ఉండి కూడా ఏ విధంగా చేస్తున్నాడనడానికి నిదర్శనం. కాబట్టి వీళ్ళు మామూలుగా చట్ట ప్రకారం వెళ్తే ఎట్టి పరిస్థితులు ఎన్ని సంవత్సరాలు అక్కడ పెట్టినా కూడా అతను మాత్రం చెప్పడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు.
అందుట్లో అనుమానం ఏం లేదు. అది మాత్రం నేను అంటే వీళ్ళు అనుకుంటున్నారు ఏది చెప్పొద్దని చెప్పడానికి వచ్చాడని, చెప్పడు, అంత విశ్వాసపాత్రుడు అతను, అనుమానమే లేదు దాంట్లో. లేకపోతే ఇంతమంది చచ్చిపోతారు.
ఇప్పుడు ఈ అంశాలని ప్రూవ్ అయ్యాయి అనుకోండి, ఎంత విశ్వాసపాత్రుడైనా రేపటి రోజున రాజకీయంగా భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నందిగం సురేష్ని పెడితే గెలిచేటటువంటి అవకాశం అసలు ఎక్కడన్నా ఉందా?
అసలు Nandigam Suresh మన ఇద్దరం ఒకసారి మాట్లాడుకున్నప్పుడు గుర్తుందా, నేనేం చెప్పాను? తెలుగుదేశం పార్టీ కూటమి తరపున ఎవరైనా సరే దండం పెట్టి తిరిగితే గెలుస్తారన్న.
ఈ సందర్భంగా నాకు కూడా ఒక అనుభవం అయింది. నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఇంటర్వ్యూ చేసి వస్తున్నటువంటి క్రమంలో, గుంటూరులో వెళుతున్నటువంటి క్రమంలో ఒక ఆటో బుక్ చేసుకుంటే మా మధ్య అంటే నా పక్కన ఉన్నటువంటి వ్యక్తికి నాకు మధ్య ఈ ఎన్నికల గురించి డిస్కషన్ ఏదో జరుగుతుంటే అతను ఆసక్తిగా వింటూ, ఏమండి Nandigam Suresh గెలుస్తాడని అడిగారు. ఖచ్చితంగా గెలవడండి, ఈసారి ఆ ఆస్కారం కనిపించట్లేదంటే, గెలవడన్న సంగతి నాకు తెలుసు, ఎందుకంటే అతను స్వయంగా నాకు బావమరుదు అవుతాడు, అతని చెల్లెల్ని నేను పెళ్లి చేసుకుంది, నేనే ఆటో తోలుకుంటున్నానంటే ఇలా ఓలాకి ర్యాపిడోకి పెట్టుకొని ఇక ఏ రకంగా గెలుస్తాడు? అతను ఆ రోజు అరటి తోటలు తగలబెడితే నేను కదా దగ్గరుండి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చింది, నన్నే పట్టించుకోలే, ఇంకా ప్రజలనే పట్టించుకున్నాడు, అతను చేసిన అరాచకాలు ఏంటని చెప్పేసి పురాణం అంతా చెప్పుకొచ్చాడు. మరి అలాంటి వ్యక్తులు
ఇప్పుడు ఎవరున్నారండి జగన్మోహన్ రెడ్డి పక్కన? మంచి చేసేవాళ్ళందరూ ఎవరు దగ్గర లేరు కదా. ఒకళ్ళిద్దరు రాజకీయానికి సంబంధించిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించేవాళ్ళు, తెలుగుదేశం పార్టీకి రావడానికి ఇష్టం లేని వాళ్ళు, ఇప్పుడు వాళ్ళైతే పునరాలోచన పడుతున్నారు, అంతవరకు మాత్రం వాస్తవమే.
ఇప్పుడు ఇలా అడ్డంగా సమర్థించుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డికి ఏం దక్కుతుంది అంటారు? ఇప్పుడు ప్రజలకి ఆ Nandigam Suresh అనేటువంటి వ్యక్తి, అతని క్యారెక్టరు, అతని వ్యవహారము ఇన్ని కేసుల్లో ఈ రకంగా ఉన్నటువంటి తెలిసిన తర్వాత ఒక బాపట్లో, అమరావతి ఆ ప్రాంతమే కాదు, అతని పురాణం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇదైపోయిన తర్వాత ఇంకా ఇలా అడ్డంగా సమర్థించుకుంటూ పోతే ప్రజలు చేత్కరించరా?
ఇంకా చేత్కరిస్తారు. ఇప్పటి వరకు వాళ్ళు చాలామంది ఇంకా మాకేం మాట్లాడుతున్నారు, మాకు 39% పైచీలకు ఓట్లు పడ్డాయి, మా వాళ్ళందరూ ఉన్నారు. కనీసం 39% కోసం నువ్వేం చేస్తున్నావు? 3% అయినా మిగులుతారా రేపొద్దున నీకు? జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే చాలా వాళ్ళకి అర్థం కావట్లేదు, కానీ వాళ్ళకి అర్థం కాకే ఓడిపోయారు మొన్న కూడా. వాళ్ళు ఇంకా బేకరాలు పలికారు కదా. 164 స్థానాలకు 151 నుంచి 164 స్థానాల్లో అంటే 11 స్థానాలు వచ్చేసి 140 స్థానాలు పోతే వాళ్ళకి 164 స్థానాలు వీళ్ళకి కట్టబెట్టారు అంటే 23 స్థానాల నుంచి ఆలోచించుకోవాలి కదా ఒకసారి, ఏం జరుగుతుంది, ఎక్కడి పొరపాట్లు జరుగుతున్నాయి అని చెప్పిన ఆలోచన వాళ్ళకి లేదు. వాళ్ళకి ఏ కాడికి డబ్బు ఇప్పుడు కూడా ఎందుకు కావాలనుకుంటున్నారు? అతను ప్రత్యేక హోదా ఎందుకు, అతను ప్రతిపక్ష నేతగా కావాలని ఎందుకు కోరుకుంటున్నాడు? ఆ హోదా కోసం ఎందుకు తాపత్రయపడుతున్నాడు? చూశాం కదా జరుగుతున్న విదేశాలకు వెళ్ళాలంటే వచ్చిన ఇబ్బందులు, వీటన్నిటికీ గురించి, ధనం గురించి అతనికి డబ్బులు వచ్చే కార్యక్రమం తప్ప ఇంకేమీ పట్టదు కిషోర్. చాలా స్పష్టంగా మనకు అర్థమైపోతూ ఉంది కదా జరుగుతున్న విషయాలన్నీ చూసుకుంటూ ఉంటే. అందుకే నేను అతను ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతూ ఉంటేనే ఒకవేళ వీళ్ళు ఇప్పుడు వీళ్ళ మీద అభియోగాలు వస్తున్నాయి, ఏదో దోచుకున్నారు దాచుకున్నారని కాదు, ఇట్లాంటి వాళ్ళని చూసి చూడనట్టు ఎందుకు వదిలిపెడుతున్నారు?
ఏం జరుగుతుంది అని. కాబట్టి ఇతను ఇక్కడ తిరుగుతూ ఉంటేనే ఆ పార్టీ మనుగడ లేకుండా పోయిద్ది, రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది.